హాయ్ అండి. ఈరోజైతే నాకు కొన్ని చీరలు అయితే అంచులు ఫాలు stitch చేయడానికి ఇచ్చారనమాట. సో ఈ ఆల్మోస్ట్ 4 చీరలు అయితే మాత్రం సేమ్ ఒకేలాగా ఉన్నాయండి. అంటే ముందు వెనక అనేది తెలియట్లేదు, అండ్ ప్రింట్ అనేది సేమ్ ఒకేలాగా ఉంది. అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ చీర అయితే ముందు వెనక అంతా ఒకేలా ఉంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఇది ఇలా ప్రింట్ అనేది మనకు ఉంటుంది ఎక్కడో ఒక చోట. దీనికైతే ఇలా పవిచెంగులో ఇచ్చారు, దానికోసమే చీర మొత్తం చూస్తున్నాను అనమాట. సో ఇక్కడ పవిచెంగులో అయితే వచ్చింది ప్రింట్ అనేది. దీన్ని బట్టి మనం ముందు వెనక అనేది చక్కగా చూసుకోవచ్చు. మనకి ఉల్టా సైడ్ ఉంటే కనుక ప్రింట్ అది మనం వెనక భాగం అనుకునేసి ఇట్లా ఫోల్డ్ చేసి stitch చేసుకోవచ్చు. నాకు ఇచ్చిన చీరలో 4 చీరలు అంతే ఉన్నాయండి, ముందు వెనక సేమ్ ఒకేలాగా ఉన్నాయి. ఈ చీరకైతే చూడండి ఇక్కడ పెద్దగా ఇచ్చారనమాట బోర్డర్లు, ఒక్కో చీరకు ఒక్కొక్క చోట ఉంది. సరే చూసుకొని చక్కగా stitch చేసుకోవాలి. ఇప్పుడైతే నేను అంచులు అయితే stitch చేసుకుంటున్నాను. జిగ్జాగ్ ఏం లేదండి, నార్మల్గా stitch చేయమన్నారు. సో నార్మల్గానే stitch చేస్తున్నాను. ఇంకా ఫాల్ అయితే నేను ఇట్లా కొలుచుకొని stitch చేస్తానన్నమాట. నాకు ఇలానే అలవాటు ఉంది, నేను ఎక్కడో నేర్చుకున్నాను. సో అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నాను. కొంతమంది ఏంటంటే టేప్తో 10 ఇంచెస్ అని అట్లా పెట్టుకొని stitch చేసుకుంటారు. నాకైతే ఇదే అలవాటు అయింది. అండ్ ఫాల్ అయితే నేను ముందు అంచు భాగంలో stitch చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి రెండో వరుస stitch చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇట్లా ఈ మిషన్ పైన ఇట్లా stitch చేసుకుంటేనే కంఫర్ట్గా అనిపించిద్ది. చీర మొత్తం ఈ పక్కన ఉండేది కాబట్టి మనకి ఇట్లా ఫాల్ని సరి చేసుకొని లైన్గా ముడతలు ఏం పడకుండా stitch చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.